మన భారతదేశంలో రాజకీయ నాయకులు ఇటు ఎమ్మెల్యే గెలిచినా అటు ఎంపీ గెలిచినా పెన్షన్లు తీసుకోవటం అది సర్వసాధారణం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మధ్య కాలంలో పలాని వ్యక్తి రెండు పెన్షన్లు తీసుకుంటున్నాడు. అది ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి గారు. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, భారతదేశం మొత్తం మీద ఏ రాజకీయ నాయకుడు తీసుకోనట్టు మెగాస్టార్ చిరంజీవి మాత్రమే ఈ పెన్షన్లు తీసుకుంటున్నట్టుగా ఒక దుష్ప్రచారం చేస్తున్నారు చూసారా, అది నాకు అర్థం కావట్లే. మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత 2009లో ప్రజారాజ్యం పార్టీ తరపున తిరుపతిలో ఆయన పోటీ చేసిన తర్వాత ప్రజలు ఆయన మీద ఉన్న అభిమానంతో ఓట్లేశారు, ఎమ్మెల్యేగా గెలిపించారు. చిరంజీవి ఏప్రిల్ 3న 2012న రాజ్యసభ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశాడు. అయితే దేశంలోనే చిరంజీవి ఒక్కడే రెండు పెన్షన్లు తీసుకుంటున్నట్టుగా ఒక జర్నలిస్టు తన వ్యక్తిగత లబ్ధి కోసం కొన్ని ఛానల్స్ దగ్గరికి వెళ్ళి పదే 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 చిరంజీవి ఇదిగో రెండు పెన్షన్లు తీసుకుంటున్నాడు, ఇటు ఎంపీగాను ఇటు ఎమ్మెల్యేగాను రెండు పెన్షన్లు తీసుకోవటం వల్ల ఏదో రాష్ట్రాలు మొత్తం అప్పుల పాలైపోయినట్టు, దేశం మొత్తం దివాలెత్తినట్టుగా చెప్తా ఉంటే నాకు కొద్దిగా ఆశ్చర్యం అనిపించింది.